ఇప్పుడే అందిన వార్త, మంటల్లో నెట్టివేసిన కీలక నేత, ఎన్నికల వేళ మహిళకు ప్రమాదం, ఆసుపత్రికి తరలింపు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోను పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. మిత్రులు కూడా షేర్ చేయండి. వైసీపీ నాయకుల అరాచకాలు అడ్డే లేకుండా పోతుంది. విశాఖ పారిశ్రామిక ప్రాంతం గాజువాకలో 65 వార్డులో నివాసం ఉంటున్న వివాహిత వైసీపీ నాయకుడు అత్యాయత్న ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇక విశాఖ గాజువాకలో ఒంటరి మహిళపై వైసీపీ నేత అత్యాయత్నం ఆలస్యంగా వెలుగు చూసింది. బాధితురాలు కాలిన గాయాలతో కేజీహెచ్లో చికిత్స పొందుతుంది. పోలీసులు అత్యాయత్నం కేసు నమోదు చేయకుండా నిందితులు రక్షించేందుకు యత్నిస్తున్నారని బాధితురాలు బంధువులు ఆరోపిస్తున్నారు. జలుమూరి రాధ అనే మహిళ ఇంటికి కుళాయి వేస్తానని 65వ వార్డు వైసీపీ అధ్యక్షుడు లోక్నాథ్ 20,000 తీసుకున్నాడని బాధితురాలు బంధువు తెలిపారు. అయితే నెలలు గడుస్తున్న పని కాకపోవడంతో ఆమె నిలదీసింది. ఈ ఏడాదిలో ఫిబ్రవరిలో స్థలానికి పట్టా ఇప్పిస్తా మరో 50,000 ఇవ్వాలని లోక్నాథ్ అడిగినా రాధ ఇవ్వలేదన్నారు. కక్ష పెంచుకొని లోక్నాథ్ ఆ స్థలంలో ఉన్న రేకులను, ఐరన్ రాడ్డును తీసేశారని దీనిపైన బాధితురాలు న్యూ పోర్ట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్టు చెప్పారు. దీనిపైన సిఐ చర్యలు తీసుకోకపోవడంతో ఫిబ్రవరి 26న సిపి స్పందన ప్రకారం బాధితురాలు ఫిర్యాదు చేశారన్నారు. ఫిర్యాదు మళ్ళీ న్యూ పోర్ట్ పోలీస్ స్టేషన్ CBI అనగా సిఐకి వద్దకు వచ్చిందన్నారు. సారీ, ఇదే సమయంలో ఈ నెల 11 లోక్నాథ్ కుటుంబ సభ్యులు రాధా ఇంటికి పొరుగున ఉన్నటువంటి అరుణ అనే మహిళ స్థలంలో వచ్చి కబ్జాకు యత్నించారు. సదరు స్థలంలో ఉన్న కంపకు పెట్రోల్ పోసి నిప్పంటించి ఖాళీ చేయించేందుకు యత్నించగా ఆ మహిళ రాధ అండగా నిలిచింది. దీంతో రాధను లోక్నాథ్ మంటల్లోకి తోసేశాడు. ఈ అవమానీయ ఘటన ఆమెకు తీవ్ర గాయాలై ముఖం కాలి చర్మం ఊడిపోయింది. ఎడమ చేతికి ఫ్రాక్చర్ అయింది. స్థానికులు ఆమెను కేజీహెచ్ తరలించారు. బాధితురాలు అండగా నిలవాల్సిన పోలీసులు నిందితులపై అత్యాయత్నం కేసు పెట్టకుండా నామమాత్ర శిక్షలు పెట్టారని రాధ బంధువులు ఆరోపిస్తున్నారు. అధికార పార్టీ నాయకుడికి అండగా నిలుస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.